వాస్తు విజ్ఞాన అభిలాషులకు నమస్కారములు. వాస్తు విజ్ఞానమును తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మనము ఈరోజు చర్చించుకోబోతున్నటువంటి అంశము చెత్తకుండి. దీన్ని మన గృహ ఆవరణలో ఏ దిశలో ఎటువైపున ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాన్ని మనము చర్చించుకోబోతున్నాము. ఇందుకు సంబంధించి నాకు తెలిసినటువంటి సమాచారాన్ని మీకు అందజేస్తున్నాను. నేను చెప్పే విషయము కొద్ది వరకైనా మీకు ఉపయోగపడుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. నేను చెప్పే విషయంతో పాటు మీరు కూడా స్వయంగా పరిశీలన చేసుకుని, స్వయంగా విషయంపై అవగాహన పరుచుకుని ఆ విధంగా మీరు ముందుకు వెళ్తారని చెప్పి నేను తెలియజేసుకుంటూ విషయం వరకు వచ్చినట్లయితే, సాధారణంగా విశ్వకర్మ గృహ భాగత్రయ విధిని అనుసరించి మనము మరుగుదొడ్డి కానీ, స్నానము గది కానీ, అదేవిధంగా చెత్త దిబ్బను కానీ, చెత్త కుండీని కానీ గృహం యొక్క ముఖ భాగానికి వెనక వైపున, అంటే గృహమునకు వెనక వైపున మూల భాగమునకు చేర్చి మనము ఈ మరుగుదొడ్డి, స్నానం గది, అదేవిధంగా చెత్త దిబ్బ లేదా చెత్త కుండీలను ఏర్పాటు చేసుకోవాలని చెప్పి మనకు గ్రంథాలలో తెలియపరిచి ఉన్నారు. మరి విషయానికి వచ్చినట్లయితే, ఏ ముఖ గృహానికి ఎటువైపున మనము చెత్త కుండీని ఏర్పాటు చేసుకోవాలని వచ్చినట్లయితే, మనము మొదటగా పశ్చిమ ముఖ గృహానికి తీసుకున్నట్లయితే మనము ఇక్కడ తూర్పు ఈశాన్యం వైపున, అదేవిధంగా తూర్పు ఆగ్నేయం వైపున మరియు దక్షిణ ఆగ్నేయం వైపున మనము చెత్తకుండిని ఏర్పాటు చేసుకోవచ్చని మనకు తెలియపరచనైనది. అయితే ఇందులో ఒక అంశం చూసినట్లయితే తూర్పు ఈశాన్యము ఇది ఈశ్వరునికి సంబంధించినటువంటి స్థానము. మరి ఇటువంటి స్థానంలో పరిశుభ్రంగా ఉంచవలసినటువంటి ఈ యొక్క స్థలము, ఈ యొక్క దిశలో చెత్తకుండిని ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటాము అనేటటువంటి ఒక ఆలోచన మనకు వస్తుంది. అయితే ఈ విషయంలో మనకు ఏం తెలియపరుస్తున్నారు అంటే, మన గృహము లోపల స్నానపు గదుల నుంచి వచ్చేటటువంటి నీరు మురికి నీరు ఉంటుంది. ఆ మురికి నీరును మనము ఈశాన్యం వైపు నుంచి బయటకు పంపించడం జరుగుతుంది. మరి అట్టి సందర్భాన్ని ఇందుకు ఉదాహరణగా మనకు తెలియజేస్తున్నారు. అంటే మురికి నీరును మనం బయటికి పంపిస్తున్నప్పుడు మరి చెత్తకుండీని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అనేటటువంటి అభిప్రాయాన్ని తెలిపినప్పటికీ ఇది ఈశ్వరుని స్థానం కావున మనము ఇక్కడ నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారము ఈశాన్యంలో కాకుండా ఈ రెండు వైపులా మనము తూర్పు ఆగ్నేయము, అదేవిధంగా దక్షిణ ఆగ్నేయమును మనము ఏర్పాటు చేసుకోవచ్చును. ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో కానీ అదేవిధంగా పూర్తి మూలకు చేర్చి కానీ మనము చెత్తకుండిని ఏర్పాటు చేసుకోవద్దు.
ఇక దక్షిణ ముఖ గృహమునకు వచ్చినట్లయితే ఇంతకుముందు చెప్పినట్లు తూర్పు ఈశాన్యంలో ఒక ఏర్పాటు చేసుకోవచ్చు అని తెలియజేసిన ఒక అంశము. మరి అదేవిధంగా పశ్చిమ వాయువ్యము, ఉత్తర వాయువ్యములలో మనము చెత్త కుండీని ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా తూర్పు ముఖ గృహమునకు వచ్చినట్లయితే ఇక్కడ పశ్చిమ వాయువ్యము, అదేవిధంగా పశ్చిమ నైరుతితో పాటు మరి మధ్యమంగా మనము ఉత్తర వాయువ్యము, అదేవిధంగా దక్షిణ నైరుతులలో కూడా మనము చెత్త కుండీలను ఏర్పాటు చేసుకోవచ్చు. మరి ఉత్తరముఖ గృహమునకు తీసుకున్నట్లయితే మనము ఇక్కడ దక్షిణ ఆగ్నేయంలో, అదేవిధంగా దక్షిణ నైరుతిలో మనం చెత్త కుండీని ఏర్పాటు చేసుకోవచ్చును. మరి మధ్యమంగా చూసినట్లయితే తూర్పు ఆగ్నేయంలో కానీ, అదేవిధంగా పశ్చిమ నైరుతిలో కానీ మనము చెత్తకుండిని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే గృహముఖమునకు అంటే గృహమును మనం ఈ విధంగా తీసుకున్నట్లయితే వెనక భాగం నందు మనము చెత్త కుండీలను ఏర్పాటు చేసుకోవచ్చు అనేటటువంటిది ముఖ్యమైనటువంటి అంశం. మరియు బరువు మెరక సిద్ధాంతాన్ని మనము తీసుకున్నట్లయితే దక్షిణ నైరుతిలో కానీ, పశ్చిమ నైరుతి, అదేవిధంగా దక్షిణ ఆగ్నేయము, పశ్చిమ వాయువ్యములలో మనము చెత్తకుండిని ఏర్పాటు చేసుకోవచ్చును. మరి మధ్యమంగా చూసినట్లయితే తూర్పు ఆగ్నేయము, ఉత్తర వాయువ్యములలో మనము ఏర్పాటు చేసుకోవచ్చు. మరి నైరుతిలో చూసినట్లయితే ఇక్కడ మనము గోతులాగా త్రవ్వి మాత్రము మనము అక్కడ చెత్తని వేసి మనము ఏర్పాటును మాత్రము చేసుకోవద్దు. ఎందుకంటే అక్కడ ఎత్తుగా ఉండవలసినటువంటి స్థలము, ప్రదేశం కావున మనం ఫ్లోరింగ్ పై భాగం లోపలనే మనము ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇంకెక్కడ మనము ఈ చెత్త కుండీని ఏర్పాటు చేసుకోవద్దు అంటే బావికి దగ్గరగా. అంటే నాకు తెలిసినటువంటి సమాచారాన్ని మీకు అందజేస్తున్నాను. మరి తగు విధంగా మీరు ఆచరిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.